B.R.S పాలనలో దేశానికి ఆదర్శమైన గురుకులాలు సీఎం రేవంత్ రెడ్డి పాలనా వైఫల్యంతో నిర్వీర్యమవుతున్నాయని మాజీ మంత్రి హరీశ్ రావు ఆవేదన వ్యక్తం చేశారు. విద్యా వ్యవస్థపై కాంగ్రెస్ చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేస్తోందని సామాజిక మాధ్యమం ఎక్స్లో హరీష్ పోస్టు పెట్టారు. జనవరి నుంచి కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించనందున కోడిగుడ్లు, మాంసం, అరటిపండ్ల సరఫరా నిలిచిపోయిందని హరీష్ గుర్తు చేశారు. బకాయిలు చెల్లించకుంటే అన్ని రకాల ఆహార పదార్థాలు, ఇతర సామాగ్రి సరఫరా నిలిపివేస్తామని హెచ్చరించే పరిస్థితి వచ్చిందని హరీష్ తెలిపారు. 13 నెలలుగా 450 కోట్లకు పైగా అద్దె బకాయిలు చెల్లించక భవనాల యజమానులు తాళాలు వేస్తున్న దుస్థితి నెలకొందని తెలిపారు. విద్యా సంవత్సరం ప్రారంభమై రోజులు గడుస్తున్నా యూనిఫామ్, టై, బెల్ట్, బూట్లు, స్కూల్ బ్యాగులు ఇవ్వలేదన్నారు. వెంటనే కాంట్రాక్టర్ల పెండింగ్ బకాయిలతో పాటు అద్దె భవనాలకు చెల్లింపు చేయాలని హరీష్ డిమాండ్ చేశారు. యూనిఫామ్, బూట్లు, స్కూల్ బ్యాగులు తక్షణమే పంపిణీ చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థుల చదువులకు ఆటంకం లేకుండా చూడాలని హరీష్ రావు ప్రభుత్వానికి సూచించారు.